విద్యార్థులు విద్యను కష్టంతో కాకుండా ఇష్టంతో చదవాలని కోట మండల విద్యాశాఖ అధికారులు శైలజ మస్తానయ్య పిలుపునిచ్చారు. తిరుపతి జిల్లా కోట మండలం ఉత్తమ నెల్లూరు గ్రామంలోని ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులకు ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులు పబ్బారెడ్డి నాగిరెడ్డి దాతృత్వంతో స్టీల్ వాటర్ బాటిళ్లను పంపిణీ చేశారు. నాగిరెడ్డి మనవరాలు సితార మొదటి పుట్టినరోజును పురస్కరించుకుని పాఠశాలలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మొదటి ఎంఈఓ శైలజ, రెండవ ఎంఈఓ మస్తానయ్య హాజరయ్యారు. ఈ సందర్భంగా ఉపాధ్యాయులు విద్యాశాఖ అధికారులను శాలువలతో సత్కరించారు. ముందుగా పాఠశాల ప్రాంగణంలో ఉన్న సావిత్రి బాబు పూలే విగ్రహానికి ఎంఈఓ శైలజ పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాఠశాల ప్రాంగణాన్ని ఎంతో ఆహ్లాదకరంగా మలుచుకుని ఉత్తమ నెల్లూరు విద్యార్థులను ఉత్తమ విద్యార్థులు తీర్చిదిద్దడంలో ప్రధానోపాధ్యాయులు నాగిరెడ్డి తీసుకుంటున్న చొరవ అభినందనీయమన్నారు. ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు ప్రభుత్వం చేస్తున్న ఖర్చులకు మరికొంత అదనంగా జోడించి విద్యార్థుల భవిష్యత్తు కోసం నాగిరెడ్డి అందిస్తున్న సేవలను ప్రశంసనీయమని చెప్పారు. దాతలు అందిస్తున్న దాతృత్వాన్ని సద్వినియోగం చేసుకుని నాగిరెడ్డి మనవరాలు సితారకు ఆశీర్వచనాలు అందుతున్నట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. చదువుకోవడం విద్యార్థుల హక్కని, వారి హక్కులను తల్లిదండ్రులు ప్రోత్సహించాలన్నారు. అనంతరం విద్యార్థులకు, విద్యార్థుల తల్లిదండ్రులకు విందు భోజనాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు సుబ్బారావు, సుబ్రహ్మణ్యం, సుజాత, విజయ, షహతాజ్ బేగం తదితరులు పాల్గొన్నారు.
ప్రాథమికోన్నత పాఠశాలకు పాఠశాల ప్రధానోపాధ్యాయులైన నాగిరెడ్డి సార్ గారికి, తర్వాత వాటి పాఠశాల సిబ్బంది అయినటువంటి ఉపాధ్యాయులందరికీ, విద్యార్థుల తల్లిదండ్రులందరికీ కూడా మండల విద్యాశాఖ తరపున నమస్కారాలు తెలియజేస్తున్నాను. మా ఆఫీస్ సిబ్బందికి, ఇక్కడ ఉన్న విచ్చేసిన విద్యార్థులందరికీ కూడా నేను శుభాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మీ పాఠశాలకు ఎన్నోసార్లు రావాలనుకున్నాను, కానీ దారినే పోయాను. పెద్దగా ఉంది పోయేటప్పుడు, కుక్కపాడు పోయేటప్పుడు, కానీ వీలు పడలేదు. కానీ ఈరోజు అనుకోకుండా రావడం మీ పాఠశాలకు చాలా సంతోషంగా ఉంది నాకు. ఎందుకంటే ఒక మంచి కార్యక్రమానికి వచ్చా. విజిట్లో భాగంగానే మామూలుగా విజిట్ వచ్చిపోయేదానికంటే ఒక మంచి కార్యక్రమంలో విజిట్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఒక రెండు విషయాలు ఏంటంటే, ఎవరు చప్పట్లు కొట్టకూడదు, కీప్ సైలెన్స్. విద్య అనేది మన జీవితంలో ఒక భాగం. మన విద్య తప్పనిసరిగా మనిషి పుట్టిన తర్వాత ఖచ్చితంగా విద్యని ప్రతి ఒక్కళ్ళు అభ్యసించాలి. ఒకప్పుడు అంటే విద్య అందరికీ అందుబాటులో లేదు, దాని మీద అవగాహన కూడా లేదు, అందుకని చాలామంది చదువుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు చాలా టెక్నాలజీ పెరిగింది. ఇప్పుడు చాలా మనము మన సాంకేతిక యుగంలో ప్రయాణిస్తున్నాం ఇప్పుడు. అలాంటప్పుడు ఇప్పుడు ప్రతి ఒక్కరూ విద్యని ఖచ్చితంగా చదవాలి. మీకు 20 సంవత్సరాలు కానీ మీరు విద్యని చదువుకుంటే 60 సంవత్సరాలు మీరు కూర్చొని జీవించవచ్చు, హాయిగా బ్రతకవచ్చు. 20 సంవత్సరాలు కష్టపడితే అంతే కదా. మీకు ఆల్రెడీ 10 సంవత్సరాలు బాల్యంలోనే గడిచిపోతుంది.
ఆడుతూ పాడుతూ అవగాహన లేకుండా సంతోషంగా గడిచిపోతుంది. 11వ సంవత్సరానికి 6th క్లాస్కి వస్తారు మీరు. అప్పుడు మీరు చక్కగా మీరు అప్పటి నుంచి చదువుని ఇష్టపడుతూ చదవాలి. ఎవ్వరూ కష్టపడుతూ చదువుకోకూడదు. ఎందుకంటే మంచి చెడు తెలియజేసేది విద్య. మనము ఏ రంగంలో రాణించాలన్నా ఖచ్చితంగా ఏముండాలి? విద్య ఉండాలి. ఎందుకంటే తెలియాలి, ఇది మంచా చెడు అని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఏం కలిగి ఉండాలి? మనం విద్యని కలిగి ఉండాలి. కాబట్టి మీరందరూ కూడా బలవంతంగా చదువుకోవాలని అనుకోబాకండి. ఎవ్వరు ఎవరి కోసమో మీరు చదువు బడికి రావద్దు. ప్రధాన ఉపాధ్యాయుల కోసము, ఉపాధ్యాయుల కోసము, మీ అమ్మ మీ నాన్న కోసమో రావద్దు. మీకై మీరే రావాలి. ఎందుకంటే ఒక క్రమం ఇది. మామూలుగా అసలు ఏమి చదువుకోకుండానే వితౌట్ స్కూల్ స్టడీ కింద ఎలాంటి చదువు లేకుండానే డైరెక్ట్గా మనం పీజీ చదువుకోవచ్చు, డైరెక్ట్గా మనం అన్ని డిగ్రీలు పొందొచ్చు. కానీ అవంతా కరెక్ట్ కాదు. మనము చిన్నప్పటి నుంచి చదువుకుంటే ఒక క్రమం. ఇప్పుడు చూడండి, మీలోనే చాలా క్రమం ఉంది. ఎలా అంటే మేము ఉదయాన్నే నిద్ర లేవాలి, వెంటనే మేము ఏదైనా హోంవర్క్లు ఉంటే రాసుకుని చదువుకోవాలి, తర్వాత స్నానం చేసి మేము అన్నీ టిఫిన్ తిని మేము స్కూల్కి వెళ్ళాలి అనే ఒక ఇంటెన్షన్ అనేది ఉందా మీలో? అని ఆలోచన వస్తుందా ఉదయం నిద్ర? అలాంటి ఒక క్రమం. మళ్ళీ స్కూల్కి రావడం, చదువుకోవటము, తర్వాత మళ్ళీ మధ్యాహ్నం లంచ్ చేయడము, తర్వాత ఈవినింగ్ పోగానే కాసేపు ఆడుకోవటం, మళ్ళీ కూడా మీరందరూ మళ్ళీ హోంవర్క్లు రాసుకోవటం, స్నానం చేసి తర్వాత నిద్రపోవడం, ఇలాంటి ఒక క్రమం. ఇలాంటి ఒక క్రమానికి అలవాటు పడితే మంచి పౌరుడిగా తయారవడానికి ఉంటాడు. అప్పుడు మీకు జీవితం మీద మంచి అవగాహన వస్తుంది. నేను నా వయసులో ఇలా చదువుకున్నాను, ఇలా చేశానని. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ 20 సంవత్సరాల దాకా చదువుకోవాలి. చదువుకుంటారు అందరూ? చదువుకుంటారు అందరూ? చదువుకుంటారా? చదువుకోవడం పిల్లల హక్కు, చదివించడం మీ బాధ్యత. ఏమ్మా? వాళ్ళది హక్కు, వాళ్ళకి చదువుకోవాలనేది వాళ్ళ హక్కు. వాళ్ళ హక్కును మీరు కాలరాయకూడదు. చదివించడం మీరు బాధ్యత తల్లిదండ్రులుగా. కాబట్టి ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఏమనుకోవాలంటే, నాకంటే నా పిల్లలు ఉన్నత స్థితిలో ఉండాలి అని ఎప్పుడు తల్లిదండ్రులు అనుకోవాలి. వాళ్ళే నిజమైన తల్లిదండ్రులు. చాలామంది ఏమనుకుంటారంటే, రే నువ్వేం ఉద్ధరించేదిలే చదివి, నా తొరార ఒక 20 రూపాయలు తెచ్చుకుందు అంటారు. 20 రూపాయలు ఆ పూటకు అయిపోతుంది ఒక డ్రింక్ తాగితే. కానీ ఆ రోజు చదువుకోవాల్సిందంతా వాడి జీవితంలో కోల్పోతాడు కదా. పని ఎప్పుడైనా చేయవచ్చు కదా. ఇప్పుడు మేము కూడా సేవకులు లెక్కే, గవర్నమెంట్ సేవకులు లెక్క మేము కూడా చదువుకున్నాం. కాబట్టి వాళ్ళని చిన్నప్పటి నుంచి మన గవర్నమెంట్ 14 సంవత్సరాల దాకా నిర్బంధించి ఉచిత విద్య ఇవ్వమని చెప్పుంది. కానీ మీరు వాళ్ళ హక్కుల్ని కాలరాయకూడదు తల్లిదండ్రులుగా. మీరు ఇంట్లో ఉండండి, పిల్లల్ని పట్టుకోండి, ఊర్లకు తీసుకుపోవడము ఏంది, బడి తీసినప్పుడే ఊర్లకు తీసుకుపోవాలంటారు, బడి తీసినప్పుడే ఒక ఫంక్షన్లు తీసుకుపోవాలంటారు, పెళ్ళిళ్ళకన్నిటికీ. ఎప్పుడు కూడా తల్లిదండ్రులు ఖచ్చితంగా పిల్లల పట్ల బాధ్యత కలిగి మీరు కొన్ని ఆనందాలని వదులుకోవాలి.
ఇంట్లో టీవీ పెట్టడం, పిల్లలు చదువుకునేటప్పుడు మీరు టీవీని కట్ చేయాలి. కట్ చేసి పిల్లలు లేనప్పుడే టీవీ చూడాలి. పిల్లలు ఉంటే టీవీ చూడకూడదు. మీరు కూడా చెప్తున్నా, ఒక్క సోమవారం నుంచి శనివారం దాకా
పెట్టండి, మంచి టైం వచ్చేసింది, పెట్టండి.
మేము టీవీ చూడము. సోమవారం నుంచి శనివారం దాకా మేము ఫోన్ చూడము. ఈ మాట మేము అందరి ముందన
చెప్పండి.
చెప్తారా? ఓకే, చూడండి, ఇప్పుడు మేమందరం ఏమనుకుంటాము, మేము ఉదయం నిద్ర లేచి మీ దగ్గరికి రావాలంటే 5 గంటల నుంచి తయారై రావాలి. రోజంతా మీతోనే ఉంటాం. మా పిల్లలతో ఎప్పుడు ఉంటాము? ఆ రాత్రి ఎప్పుడో ఉంటాం, అంతేనా? మీరందరూ మా బిడ్డలతో సమానం కాబట్టి మా మాట వినాలి కదా మీరు. అప్పుడప్పుడు కొన్ని మీరు చదవనప్పుడు ఆ టీచర్ మంచోళ్ళు కాదు, నన్ను కొడుతుంది, నేను బడికి మనం ఇంట్లో చెప్పకూడదు. అవి ఎందుకు మా పిల్లల్లాగే మీకంటే ఎక్కువ కొడతాం మా పిల్లలు, తెలుసా? మేము ఉండేది వాళ్ళ దగ్గర తక్కువ సమయం అయినా ఆ తక్కువ సమయంలో కూడా మనం బాగా కొడతాం. మేము బాగా ఇప్పుడే చదవాలి, మీకంటే ఎక్కువ గంటలు కూర్చోబెడతాం. కాబట్టి మీరందరూ చివరికి ఒక మాట చెప్తున్నా, పొద్దున్నే ఈ విధంగా మీరందరూ సహకరిస్తే ఉపాధ్యాయులు కూడా ఉత్తమ ఉపాధ్యాయులు అయిపోతారు. కాబట్టి మీరందరూ కూడా మీరు ఇప్పుడు ప్రమాణం చేసినట్టు కట్టుబడి ఉండాలి, అంతేనా? ఎందుకంటే మీలాగే మేము కూడా ఒకప్పుడు ఇలాగే కూర్చొని చదువుకున్నాం. మీకన్నా వరండాలు ఉన్నాయి, ఫ్యాన్లు ఉన్నాయి. అప్పుడు అలాంటి మట్టిలోనే కూర్చున్నాం, అలాంటి మట్టిలోనే అప్పుడు ఇట్లాంటి బిల్డింగ్లు లేవు. అయినా మాకు చదువు రాలేదా? వచ్చిందా చదువు? మేము చదువుకునిందా? మరి మీకెందుకు రాదు? వస్తుంది. ఇప్పుడు 1వ తరగతిలో రాలా, 2వ తరగతిలో వస్తుంది, 2లో రాలా 3లో వస్తుంది, 3లో రాలా 4లో వస్తుంది, 4లో రాకపోతే 5లో వస్తుంది, 5లో రాకపోతే 10లో వస్తుంది, 10లో కూడా రాలేదు ఇంటర్మీడియట్లో వస్తుంది, ఇంటర్లో కూడా మీరు ఏదైనా తప్పారు డిగ్రీలో వస్తుంది. దాన్ని వెంబడించాలి మనం. మనం అదేదో ఒక సబ్జెక్ట్ పోయిందని మనం ఆగిపోకూడదు. అక్కడ ఎప్పుడు కూడా ఏదైనా ఒక ఎదురు దెబ్బ తగిలిందని ఆగకూడదు మనం. దాన్ని వెంబడించాలి మనం. ఏం 4 ఫెయిల్ అవుతా నష్టం ఏంటి? మాకు ఒక మీటింగ్ జరిగింది అక్కడ. అంటే చదువుకి ఎంత ప్రాధాన్యం చూడు. చదువుకి కుల మతము ఇవన్నీ లేవు. చదువు వల్ల మనందరినీ కలిపింది, మీ ఊరికి రప్పించింది. కాబట్టి చదువు మనల్ని ఈరోజు విదేశాల్లో చదువుకుంటున్నారు పిల్లలు, దేనివల్ల? చదువు ఉండబట్టి. కాబట్టి చదువు అనేది అనంతం, ఎంతైనా చదువుకోవచ్చు, ఏ వయసులో చదువుకోవచ్చు, ఫెయిల్ అయినా చదువుకోవచ్చు. ఎక్కడ ఆగకూడదు. మీరు ఆగుతారా ఎవరన్నా? ఫెయిల్ ఏమన్నా ఆగుతారా? ఇంట్లో బాగా ఇబ్బందిగా ఉంది ఆర్థిక పరిస్థితి అని ఏమన్నా ఆగుతారా? ఆగబాకండి. చాలా మంది ఉపాధ్యాయులు ఉన్నారు, ఎవరో ఒకరిని అడిగితే ఏదో ఒక సలహా చెప్తారు, కానీ చదువు మాత్రం ఆగకూడదు, సరేనా? మన ప్రధాన ఉపాధ్యాయుల వారి మనవరాలైనటువంటి సితారా పాప మనం అందరం ఆశీర్వదించాలి. ఆ పాప పుట్టినరోజుకి మనందరికీ మీ అందరికీ కూడా సారు చాలా బహుమతులు తెచ్చున్నారు. నిజంగా సంపద ఎంతో మందికి ఉంటుంది, దాతృత్వం కొద్ది మందికే ఉంటుంది.
ఆ దాతృత్వం కలిగిన వాళ్ళని మనం ఎప్పుడు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి, సరేనా? గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా మనం ఆశీర్వదించాలి వాళ్ళని. కాబట్టి ఆ పాపని మనం అందరం కూడా బ్లెస్ చేయాలి మనందరం. ఆ పాప చక్కగా మన మనుషుల దయందు దేవుని దయందు ఎదగాలని, చక్కగా మంచిగా మంచి భవిష్యత్తు రావాలని ఆ పాపకి మనమందరం కోరుకుంటూ ఈ బహుమతి తీసుకుందాం, సరేనా?
దగ్గర ఉన్న ఓజిలి మండలం, ఈ రెండు మండలాలు చూసుకోవాలి మేడం. అయినా అంత రిస్కున్నా కానీ మేడం మన పాఠశాలకు పిలుస్తానే వచ్చి మన యొక్క బాగోగులు మీకు వివరించి చెప్పినందుకు మేడంకి ధన్యవాదాలు.
శాలువాతో సన్మానించాలని చెప్పి మా ప్రధాన ఉపాధ్యాయులు గారు తెలియజేశారు. అదేవిధంగా వారిని సన్మానించడం జరుగుతూ ఉంది.
ఉన్నాడు కానీ చూస్తుంటే పెద్ద ప్రోగ్రాం లాగే ఉంది. పిల్లలందరికీ కూడా వాటర్ బాటిల్స్ ఇవ్వడం, అందులో ఒక ఫంక్షన్ లాగా జరుపుతున్నాడు. చాలా సంతోషకరం. అంటే ఇంకో ఆల్రెడీ చెప్పుంటారు మీకు, మన పాఠశాల కూడా హై స్కూల్గా మారబోతూ ఉంది పిల్లలందరికీ. కాబట్టి మీరు ఇంకా దూరం స్కూల్ వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ఎక్కడ హై స్కూల్ కూడా ఎక్కడే చదువుకోవచ్చు. అదేవిధంగా ప్రైమరీ స్కూల్ కూడా ఉంటుంది. 1 to 5 primary school model స్కూల్గా ఉంటుంది, హై స్కూల్ కూడా ఉంటుంది. కాబట్టి ఉత్తమ నెల్లూరు విద్యార్థులందరికీ కూడా అది మంచి శుభ పరిమాణం. మీరు బయట పోకుండా ఇక్కడనే మీరు అలవాటుగా ఉన్నారు కాబట్టి అందరూ కూడా చదువుకునే అవకాశం ఉంది. కాబట్టి అందరూ కూడా ఈ మారుమూల ప్రాంతాలంతా కూడా పేదరికంలో ఉన్న విద్యార్థులే కాబట్టి ఇక అందరూ కూడా చదివే ప్రధానం. చదువు తప్ప వేరే మార్గం అంటూ ఏం లేదు. మీరు ఏ పని చేసుకున్నా ఎంత ఎక్కువ సంపాదించుకున్నా అది విలువ లేదనమాట. విలువలతో కూడింది ఏంటంటే విద్య. ఎవరైతే బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేస్తారో వాళ్ళకే విలువ ఉంటుంది. ఆడపిల్లలకైనా మగపిల్లలకైనా, ముఖ్యంగా ఎస్పెషల్లీ ఆడపిల్లలకైతే ఇంట్లో తొందరగా పెళ్ళిళ్ళు చేస్తుంటారు. అలా కాకుండా మీరు కూడా పెద్ద చదువులు చదవండి, మంచి మంచి ఉద్యోగాలు సంపాదించుకొని ఉంటే ఎవరికైనా సరే గౌరవం, ఎవరికి గౌరవం ఉంటుందంటే చదువుకున్న వాళ్ళకే గౌరవం ఉంటుంది. నువ్వు ఎంత సంపాదించినా కానీ చదువు లేకపోతే గౌరవం అనేది ఉండదు. కాబట్టి మైండ్లో పెట్టుకోండి, అందరూ కూడా బాగా చదువుకోవాలి. ఈ స్కూల్కి ఇక్కడ మీకు చదువు చెప్పే టీచర్లు అందరూ కూడా మంచి పేరు తీసుకురావాలి. మీకు మంచి టీచర్లు ఉన్నారు ఇప్పుడు, సరేనా? మీకు బాగా చదువు చెప్పే వాళ్ళు ఉన్నారు, మిమ్మల్ని కేర్ తీసుకునే హెడ్ మాస్టర్ ఉన్నాడు. ప్రభుత్వం ఇవ్వకపోయినా కొన్నిసార్లు కూడా ఇచ్చి మిమ్మల్ని బాగా ప్రోత్సాహం చేస్తుంటాడు. కాబట్టి నిజంగా మీరు అదృష్టవంతులు అనుకోవాలి. ఏదో పాఠశాలకు రావడం వెళ్ళిపోవడం అలాంటి టీచర్లుగా ఉంటే మీకు అసలు పాఠశాలకు కూడా వచ్చిండేవాళ్ళు కాదు. కాబట్టి అందరికి కూడా స్టాఫ్ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే పిల్లలందరూ కూడా కేర్ తీసుకొని అసలు ఎక్కడికైనా టీచర్లు కూడా మాకు డిప్యుటేషన్ వేయాలన్నా కూడా కష్టమే. ఎందుకంటే మీ పిల్లల యొక్క బాధలు చెప్తుంటారు, సార్ మాకెంతమంది ఉన్నారు, మేము బయటకు పోతే కష్టం, మా పిల్లలు అన్నీ అయిపోతుంటారు అని చెప్తుంటారు. కాబట్టి మాకు కూడా బయట కూడా పంపించడానికి ఇష్టం ఉండదు. అందువల్ల ఈ పాఠశాలను ప్రత్యేకంగా చూస్తుంటాం మేము. అన్ని యూపీ స్కూల్స్ కంటే కూడా ఉత్తమ నెల్లూరు స్పెషల్గా చూస్తాం.
కాబట్టి మీరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని బాగా చదువుకొని మీ తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకి, హెడ్ మాస్టర్కి అందరూ కూడా మంచి పేరు తీసుకోవాలని కోరుచున్నాను. అదేవిధంగా ఈ ఇచ్చిన డోనర్స్కి వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రధాన ఉపాధ్యాయులు గారు. చూడండి, మన పుట్టినరోజు సార్, పుట్టినరోజు సందర్భంగా అసలు ఇవన్నీ కూడా మాకు చెప్పలేదు, అసలు ఏదో చిన్న ప్రోగ్రాం అన్నారు. కాబట్టి నిదానంగా రావచ్చు అని వచ్చాను నేను మామూలుగా అయితే. మంచి ప్రోగ్రాం జరిపినందుకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. Thank you.
చూడమ్మ.
ఈ సార్ ఎంత ఇస్తారు, నేను ఇచ్చినట్టు చూడండి.
రైస్ ఒకటే నేను వేసేదా? ముక్కలు మీరు వేస్తారా?